హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు సొరకాయ పప్పు చేస్తున్నాను అనమాట. సొరకాయ పప్పు చేస్తున్నా కాబట్టి అదే వీడియో అయితే నేను ఛానల్లో అప్లోడ్ చేద్దామని మీకైతే చూపిస్తున్నాను అనమాట. మనం ఒక్క సొరకాయ తెచ్చుకున్నామంటే ఒకటి మొత్తం అయితే అయిపోదు కదా. నేనైతే నిన్న కారం రొట్టె చేసిన, సొరకాయ కారం రొట్టె చేసిన, ఇంకొంచెం మిగిలింది కాబట్టి పప్పులో వేస్తున్నా అనమాట. చూడండి, దానికి సొరకాయ పప్పు కావాల్సిన పదార్థాలు అయితే ఇక్కడ పెట్టేసుకున్నా. చూడండి, ఒక టీ గ్లాస్ కంటే కొంచెం తక్కువ కందిపప్పు, ఈడ ఎంత తక్కువ అయితే తీసుకున్నామో అంత పెసరపప్పు అనమాట. అంటే మొత్తానికి నేను చేసేది ఒక టీ గ్లాస్ పప్పు అనమాట. అయితే ఈ 2 టీ గ్లాసులు నేను పక్కకు పెట్టేస్తున్నా. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నా కదా, ముప్పావు టీ గ్లాసు కందిపప్పును ఒక గంట ముందు అయితే నానబెట్టేసుకున్నా. పావు టీ గ్లాస్ పెసరపప్పునైతే ఇక్కడైతే ఒక గంట ముందు అయితే, గంట కాదండి అర్ధ గంట ముందు అయితే నానబెట్టేసుకున్నాను అనమాట. అయితే ఈ మాత్రం సొరకాయ ముక్కలు అయితే అందాజుగా నేనైతే కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఉంటే ఒక వాటర్ గ్లాస్ నిండా ఉండొచ్చు. తర్వాత 2 టమాటాలు అయితే ముక్కలు చేసి పెట్టేసుకున్నా. ఒక 4 పచ్చిమిర్చి అయితే 2 చీలికల్లాగా చీల్చి పెట్టేసుకున్నా. ఒక నిమ్మకాయ అయితే 2 ముక్కలు చేసి పెట్టేసుకున్నా. ఒక ఉల్లిపాయ అయితే చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నా. తర్వాత కొంచెం కొత్తిమీర పోపుకు, తర్వాత కొంచెం కరివేపాకు, కొన్ని చల్లమిరపకాయలు అనమాట. ఈ చల్లమిరపకాయలు ఏమైతుందంటే మనకి సొరకాయ పప్పులో మంచి టేస్ట్ వస్తుంది అనమాట. దానికోసం ఇదైతే స్పెషల్ ఇంగ్రీడియంట్ అని చెప్పొచ్చు మనమైతే, చాలా చాలా టేస్ట్ వస్తుంది అనమాట. కొంచెం 2-3 వెల్లుల్లి రెబ్బలు, ఇప్పుడైతే కొంచెం పసుపు. ఇప్పుడైతే మనమైతే పప్పులో అయితే పప్పు మొత్తం తయారు చేసేసుకుందాము. చూడండి, ఫస్ట్ కుక్కర్లో అయితే నేను సొరకాయ ముక్కలు అయితే వేసేసుకుంటున్నా. నేను కడిగి కట్ చేసుకున్నా కాబట్టి డైరెక్ట్ అయితే వేసేసుకుంటున్నా. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, చూడండి, ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇక్కడ టమాటో, తర్వాత పచ్చిమిర్చి అయితే వేసేసుకుందాము. నిమ్మకాయ పక్కకు పెట్టేసిన తర్వాత మనం తీసుకున్న కందిపప్పు పెసరపప్పు అయితే వాటర్ తీసేసి వేసేసుకుందాము. చూడండి, కందిపప్పు పెసరపప్పు అయితే కుక్కర్లో వేసేసుకున్నాం కదా. మనం పప్పు చేసుకునేటప్పుడు కొలత ప్రకారం మీకు ఒక కొలత అయితే ఉంటుంది కదా, రెగ్యులర్గా చేసే కొలత, దాని ప్రకారం ఈ పప్పుకి ఎన్ని వాటర్ అయితే పడతాయో అంత వాటర్ అయితే మీరు వేసేసుకోండి. నేనైతే ఒక వాటర్ గ్లాస్ అయితే వాటర్ వేసేసుకుంటా. చూడండి, నేను ఒక వాటర్ గ్లాస్ అయితే వేసేసుకున్నా, సరిపోతుంది నాకైతే. ఇక్కడ మేము ఇదే కొలత ప్రకారం అయితే నేను వేస్తాను అనమాట. తర్వాత కొంచెం పసుపు అయితే వేసేసుకుందాము. చూడండి, పసుపు కూడా వేసేసుకున్నా. నేనైతే మీకు ఉప్పు చూపించలేదు, ఇందులో కూడా వేయట్లేదు, నేను చూపిస్తాను. ఇప్పుడైతే కుక్కర్ అయితే మూత పెట్టేసుకొని ఒక విజిల్, ఓన్లీ ఒకటే విజిల్ మాత్రమే తీస్తాను. ఎందుకంటే ఆల్రెడీ పప్పు నానింది కాబట్టి తొందరనే ఉడుకుతుంది. ఇంకొకటి ఏంటంటే మనకు సొరకాయలో వాటర్ కంటెంట్ అయితే ఉంటుంది కాబట్టి నేనైతే ఈ వాటర్ సరిపోతుందని అనుకుంటున్నాను అనమాట. ఒకవేళ సరిపోకపోతే తర్వాత వేసుకుంటా, అవసరమైతే తర్వాత వేసేసుకుంటా. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని అయితే ఒక విజిల్ అయితే పెట్టేసుకుందాము. చూడండి, నేనైతే కుక్కర్ స్టవ్ పైన పెట్టేసుకున్నా. మీకు ఉప్పు నేను చూపించలేదు, ఒక టీ స్పూన్ అయితే ఉప్పు తీసేసుకున్నా. పప్పు మొత్తం రెడీ అయిన తర్వాత ఈ ఇంగ్రీడియంట్స్ అయితే యూజ్ చేసేసుకుందాం మళ్ళీ.
చూడండి, కుక్కర్ అయితే విజిల్ వచ్చింది, నేను తీస్తున్నా. చూడండి, నేనైతే కుక్కర్ ఓపెన్ చేసి చూపిస్తున్నా మీకైతే. ఇప్పుడైతే మనకు చూడండి, నేను వేసుకున్న వాటర్ అయితే సరిపోయిందనమాట. చూడండి, పప్పు ఉడికిపోయింది. ముక్క మాత్రం మరీ మెత్తగా కాకుండా మీడియంగా ఉంటేనే చాలా బాగుంటుంది. అందుకోసం అయితే నేను అట్లా ఒకటే విజిల్కి అయితే తీసేసుకున్నా. ఇప్పుడైతే పోపు పెట్టేసుకుందాము. చూడండి, కుక్కర్లో అయితే ఉప్పు అయితే నేను ఇప్పుడు వేసేసుకుంటున్నా. చూడండి, ఈ నిమ్మకాయ కూడా పిండేసుకుందాం అనమాట. పప్పులో అయితే ఉప్పు ఇప్పుడైతే వేసేసుకున్నా. ఈ నిమ్మకాయ కూడా పిండేసుకుందాము. నేనైతే నిమ్మకాయ ఒక ముక్క మొత్తం పిండేసుకున్నా, ఇంకొక ముక్కలో కొంచెం రసం అయితే పిండేసిన అనమాట. ఆ పులుపు అయితే మీ మీ టేస్ట్లను బట్టి వేసేసుకోండి. నేనైతే నిమ్మకాయ లావుగా ఉండే కాబట్టి ఒక ముక్క మొత్తం పిండేసిన, ఇంకొక ముక్క మాత్రం కొంచెమే పిండిన అనమాట. చూడండి, నేను బాండిలో అయితే 3 టీ స్పూన్లు ఆయిల్ వేసిన పోపు కోసం అయితే. పోపు కోసం ఇంత బాండి పెట్టుకున్నా అనుకుంటున్నారా? నేను దేనికో బాండి అయితే వాడేసుకున్నా కాబట్టి అదే బాండిలో కొంచెం ఆయిల్ ఉండే అనమాట. అందుకోసం దాంతోపాటు ఇంకొక టీ స్పూన్ ఆయిల్ వేసి ఇందులో పోపు అయితే పెడుతున్నా అనమాట. చూడండి, ఆయిల్ అయితే వేడెక్కింది. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, చల్లమిరపకాయలు చెప్పినా కదా, చల్లమిరపకాయలు కూడా పోపులో వేసుకొని మనం పప్పులో వేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఈ పోపు అయితే వేసేసుకుందాం, మనం పప్పులో అయితే వేసేసుకుందాము. మిరపకాయలు కూడా కొంచెం మంచిగా వేగాలి. ఈ కొత్తిమీర అయితే నేను పప్పులో వేసుకుంటున్నాను అనమాట. డైరెక్ట్ పప్పులో అయితే వేసేసుకుంటే స్మెల్ టేస్ట్ రెండు మంచిగా వస్తాయి అనమాట. చూడండి, కొత్తిమీర వేసుకున్న తర్వాత మనం పప్పు అయితే ఒకసారి గంటెతోటి అయితే కొంచెం మనం ఇట్లా మనం పప్పు గుత్తితో ఇట్లా అంటాం చూడండి, అట్లా అన్నట్టుగా అయితే మనం కొంచెం అయితే ఎనుపుకోవాలన్నమాట. అంటే కొంచెం పలుకు పలుకులాగా పప్పు ఉన్న కొంచెం ముక్కలు కూడా మరీ గట్టిగా ఉన్నా కొంచెం ఎదుగుతాయి అనమాట. అంటే మరీ పూర్తి మెత్తగా గుజ్జులాగా అయితే చేసుకోవద్దు, ఇట్లా ఉంటేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. చూడండి, కొంచెం నార్మల్గా అంటే మనకు పప్పు మెత్తగా అయిన దాన్ని బట్టి ఇట్లా ఎనుపుకోండి. లేదు మనకు మెత్తగానే అయ్యింది ఆల్రెడీ అంటే మాత్రం అవసరం అయితే లేదు. చూడండి, ఫైనల్గా అయితే నేను మొత్తం అయితే కలిపేసుకున్న సొరకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత మంచిగా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడైతే ఈ పోపు కూడా ఇందులో వేసేసుకుందాము.
చూడండి, నేనైతే పప్పు మంచిగా కలిపేసుకున్న తర్వాత చూడండి కన్సిస్టెన్సీ అయితే ఇట్లా ఉంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట. పూర్తి గట్టిగా అయితే బాగుండదు, కొంచెం లూజ్ అయినా పర్వాలేదు, కానీ గట్టిగా అయితే మాత్రం ఈ పప్పు అయితే అంత టేస్ట్ ఉండదు అనమాట. ఇప్పుడైతే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. చూడండి, సొరకాయ పప్పు అయితే ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. సొరకాయ పప్పే కదా ఏముందిలే అని మాత్రం అనుకోకండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇదే ఇంగ్రీడియంట్స్ తోటి అయితే మీరు ఇట్లనే చేసుకోండి, చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందన్నమాట. ఇందులో అయితే మనం ఎండుమిర్చి ఎండుకారం అయితే వేయలేదు. నేను ఓన్లీ 3-4 పచ్చిమిరపకాయలు వేసిన, కానీ కొంచెం చప్పగా ఉంటుంది. కానీ చూడండి, మనము 3-4 పచ్చిమిరపకాయలే వేసినాం కాబట్టి కొంచెం చప్పగా ఉంటుంది, కానీ అదే చాలా కమ్మదనం ఇస్తుంది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం వేసుకున్న ఉప్పు కూరకాయలు ఉన్నాయి కదా, అంటే చల్లమిరపకాయలు ఉన్నాయి కదా, అవి అంచుకు తినుకుంటూ పప్పు తింటే మాత్రం చాలా చాలా సూపర్గా ఉంటుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో ఒక్కసారి అయితే మీరు ట్రై చేయండి. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.
Thank you చెప్పి మళ్ళీ చూపిస్తుంది అనుకుంటున్నారా? నేనైతే వెల్లుల్లి అయితే మర్చిపోయిన పోపులో వేయడానికి. చూసింది కదా నా మన్మడైతే ఎట్లా అల్లరి చేస్తున్నాడు, అరుస్తున్నాడు అనమాట. అయితే ఇంకా వాని హడావుడిలో పడి నేను వెల్లుల్లి వేయడానికి మర్చిపోయినా. అయితే నేను మళ్ళీ వెల్లుల్లి కొంచెం బాండీలో వేయించి వేసి చూపిస్తున్నాను అనమాట. Thank you అండి.